హలో. ఈ రౌండ్లో 444 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానం, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. ద్వార్షల గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వార్షల గురునేకారెడ్డి, గురుమోక్షితారెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కంబైన్. కె నిషార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత 10వ జతగా పోటీలో ఉన్నాయి. 11వ జత వారు పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.